అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన మరి యొక్క శ్రేష్టమైన దినాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు మన అనుదిన ఆత్మీయ జీవితంలో ఎదుర్కొంటున్న పరిస్థితులు ఏవైతే ఉంటాయో వాటిలో ఒక సమస్య తీసుకున్నట్లయితే మనం సులభంగా ఎదుటివానిని అంచనా వేసేస్తాం. ఎదుటివానిని మనకు అర్థమైన రీతిగా నింద వేసేస్తాం, లేదా వారిని సరిచేయడానికి చూస్తాం, లేదంటే అతను ఇలాంటోడు అలాంటోడు అని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చేస్తాం. అది చాలా తప్పు అని ధర్మశాస్త్రం చెప్తా ఉంది. అంతేకాకుండా దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, నువ్వు పరుని లేదా నీ తోటివాడిని లేదా నీకు తెలిసిన వాళ్ళని తీర్పు తీర్చుటకు నువ్వెవరు? ఉదాహరణకి మనం ఒక వ్యక్తి కష్టంలో ఉన్నప్పుడు మనం ఏమనుకుంటాం? అయ్యో అలా అయిందా ఇలా అయిందా అని జాలి పడతాం. అవునా, అలా చేశాడా ఇలా చేశాడా అని చెప్పి దాని వెనక ఉన్న కారణం ఏదైతుందో దాని వెనుక ఉన్న కారణం అయిన వ్యక్తిని కూడా, ఆ వ్యక్తిని కూడా నిందిస్తాం. ప్రియ సహోదరి సహోదరులారా, మనం విని తీర్పు తీర్చడం సరైన పద్ధతి కాదు. చూసి విని ఆ సందర్భములో జరిగిన ఇరువైపులా ఉన్న తప్పుని మనం గుర్తించి గమనించి ఒకవేళ సరిచేయడానికో సర్ది చెప్పడానికో సమాధానపరచడానికో ప్రయత్నం చేయడం వేరు. విసిగి లేదా ఏదో ఒక విషయంలో అతని ద్వారా నువ్వు బాధింపబడి బాధపరచబడి లేదా నువ్వు అనుకున్నది లేదా నువ్వు అడిగినది ఇవ్వకపోతే నీకంటూ ఒక నిర్ణయాన్ని లేదా ఒక ఉద్దేశాన్ని నీ మనసులో స్థిరపరచుకొని ఆ వ్యక్తి గురించి మాట్లాడాల్సిన అవసరం వస్తే నీ యొక్క సొంత ఉద్దేశాన్ని అతని మీద రుద్దడం అనేది వాక్యానుసారము కాదు, దాన్ని తీర్పు తీర్చడము అంటారు. అందుకనే యాకోబు గారు అంటున్నారు చూడండి, యాకోబు రాసినటువంటి పత్రికలో 4వ అధ్యాయం 11-12, సహోదరులారా, ఒకనికి విరోధముగా ఒకడు మాట్లాడకుడి. తన సహోదరునికి విరోధముగా మాట్లాడి తన సహోదరునికి తీర్పు తీర్చువాడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకముగా మాట్లాడి ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చుచున్నాడు. నీవు ధర్మశాస్త్రముకు తీర్పు తీర్చిన ఎడల ధర్మశాస్త్రము నెరవేర్చువాడవు కాక న్యాయము విధించువాడవైతివి, అంటే తీర్పరివైతివి.
ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఎదుటివారిని తీర్పు తీర్చినట్లయితే, వారికి విరోధముగా మాట్లాడినట్లయితే, వారి గురించి తప్పుగా ఇతరుల దగ్గర మాట్లాడినట్లయితే అది ధర్మశాస్త్రాన్ని వ్యతిరేకించిన వాళ్ళం అవుతాం. ధర్మశాస్త్రాన్ని వ్యతిరేకిస్తే ధర్మశాస్త్రాన్ని తీర్పు తీర్చిన వాళ్ళం అవుతాం. కానీ అది దేవుడి పని అండి, మన పని కాదు. ఎందుకంటే మనలో ఆల్రెడీ ఒక సమస్య ఉంటుంది, ఒక బలహీనత ఉంటుంది. నువ్వు ఎంత పరిశుద్ధుడైనా సరే ఒక బలహీనత నీకు ఉంటుంది, ఒక ముళ్ళు వలె ఉంటుంది. నిన్ను దేవునికి దూరం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. దేవుని యొక్క మాటకి అవిధేయుడు అయ్యేవారిగా చేస్తూ ఉంటుంది. నిన్ను శోధిస్తూ ఉంటుంది. నిన్ను ఇబ్బంది పెడుతూ నీ మానసిక స్థితిని గందరగోళ పడేలా, టెన్షన్ పడేలా, నీకు సమాధానం లేకుండా దాన్ని విడిపించుకోక ఉండేలా చేస్తూ ఉంటుంది. అంటే నీకంటూ ఒక సమస్య ఉన్నప్పుడు నువ్వు ఎదుటివారిని తీర్పు తీర్చడానికి నువ్వెవరు? నీకంటూ ఒక సమస్య ఉన్నప్పుడు నువ్వు ఎదుటివారి విషయంలో అలా మాట్లాడడానికి కుదరదు కదా అనే విషయాన్ని ఇక్కడ దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాకుండా చూడండి, ఒక్కడే ధర్మశాస్త్రం నియమించి న్యాయం విధించువాడు ఆయనే రక్షించుటకును నశింపజేయుటకును శక్తిమంతుడై ఉన్నాడు. పరునికి తీర్పు తీర్చుచు నువ్వెవడవు? పరునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు? మరి ఒక్కరే తీర్పు తీర్చేవారు ఉన్నారు. ఎవరైనా న్యాయమును విధించువారు ఆయనే రక్షించుటకును నశింపజేయుటకు శక్తిమంతుడై ఉన్నాడు. అది దేవుని కుమారుడుగా ఉన్న యేసుక్రీస్తు ప్రభుల వారికి మాత్రమే. ఎందుకంటే ఆయనే పరిశుద్ధుడు కాబట్టి, ఆయనే తండ్రి చేత పంపబడిన తీర్పరి కాబట్టి, ఆయనే మనలను రక్షించుటకు తండ్రికి మనకు మధ్యనున్న సమాధానకర్త కాబట్టి, ఆయనే న్యాయవాదిగా ఉన్నాడు కాబట్టి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క ప్రణాళిక ప్రకారము లేదా వాక్యానుసారముగా మనం ఎవరిని కూడా తీర్పు తీర్చుటకు సరిపోము. మనల్ని మనము ముందుగా మార్చుకుందాం, వాక్యమే ఆధారంగా జీవిద్దాం. కుదిరిన వెంటనే లేదా కుదిరినప్పుడు మంచిగా మాట్లాడదాం, తెలియదని ఒప్పుకుందాం. సంబంధం లేని వాటిలో తలదూర్చి మనము చింతకు గురై బాధపడి సాక్ష్యాన్ని పోగొట్టుకొని మనుష్యులకు దూరమయ్యి మనము తిరిగి నిందలు పాలయ్యే దౌర్భాగ్యపు స్థితికి మనం లేకుండానట్లు ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందామా? మహోన్నత మహాగణుడ సర్వోన్నత సర్వాధికారి స్తోత్రములు నాయన. ఈ సమయం ప్రభు నీ కుమారుడితో మీరు మాట్లాడిన విధానం బట్టి స్తోత్రములు. ప్రభు నీ యొక్క బిడ్డతో మీరు మాట్లాడి ప్రభు సమాధానపరిచిన విధానం బట్టి స్తోత్రములు. విత్తిన వాక్యం ప్రతి ఒక్క హృదయంలో ఇకట్టు ఫలింపచేయమని ప్రభ, మేము ఎవరికి తీర్పరులు కాకుండానట్లు, మమ్మల్ని మేము సరిచేసుకుంటూ ముందుకు సాగునట్లు, ధర్మశాస్త్రం నెరవేర్చేవారిగాను ప్రభ, నీ యొక్క కుమారుడిగా, నీ యొక్క కుమార్తెగాను, ముఖ్యముగా ప్రభ మా పైన దోషారోపణ లేకుండా, ఏ ఒక్కరిపైన నిందలు వేయకుండా ఆత్మానుసారులుగా జీవిస్తూ, క్షమిస్తూ, సహిస్తూ, భరిస్తూ ఇంకాస్త ఓపికతో ముందుకు సాగే కృప మాకు అనుగ్రహించమని మహోన్నతుడు మా రక్షకుడు పరిశుద్ధుడు అయిన యేసునామమున అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.